ఈ మార్గంలో ప్రజలకు ఇబ్బందులు ఉండవు. ఎమ్మెల్యే పరిటాల సునీత తోపుగా చెప్పుకునే మాజీ ఎమ్మెల్యే నిర్వాకంతో 5 ఏళ్లుగా అనంతపురం తగరగుంట మార్గంలో ప్రజలు పడుతున్న ఇబ్బందులకు 3 నెలల్లో విముక్తి కలుగనుంది. సుమారు 25 కిలోమీటర్ల రోడ్డు నిర్మాణానికి 2021లో పనులు ప్రారంభించి 2023లో పూర్తి చేయాల్సి ఉంది. కానీ అప్పటి ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాశ్రెడ్డితో పాటు ఆయన సోదరులకు కప్పం కట్టాలంటూ కాంట్రాక్టర్లను బెదిరించడంతో వారు పారిపోయారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ పనులు ప్రారంభించాలని ఎమ్మెల్యే పరిటాల సునీత భావించారు. ఈ నెల 20వ తేదీలోగా అనంతపురం తగరగుంట మార్గంలో రోడ్డు పనులు ప్రారంభించాలని అధికారులను, కాంట్రాక్టర్లను ఆదేశించారు. ఈ నేపథ్యంలో 20వ తేదీ పనులు ప్రారంభమయ్యాయి. ఎమ్మెల్యే పరిటాల సునీత అధికారులతో కలిసి ఇవాళ పనులు పరిశీలించారు. అత్యంత సమస్యగా ఉన్న 8 కిలోమీటర్ల మేర రోడ్డు నిర్మాణాన్ని 3 నెలల్లో పూర్తి చేస్తామని అధికారులు తెలిపారు.